రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పంటలు సుభిక్షంగా పండి అందరూ చల్లగా ఉండాలని పాల్వంచ సంతోష లక్ష్మణ్ గౌడ్ దంపతులు కోరుకున్నారు. అమ్మను నమ్ముకొని చేసిన పనులు సత్ఫలితాలను ఇస్తాయని పేర్కొన్నారు. మండల కేంద్రం కొల్చారంలో శ్రీ రేణుక ఎల్లమ్మ తృతీయ వార్షికోత్సవం అనంతరం ముప్పైవ తేదీ మంగళవారం నాడు శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయంలో పాల్వంచ సంతోష లక్ష్మణ్ గౌడ్ దంపతులచే శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయంలో అభిషేక, అలంకరణ, అర్చన కార్యక్రమం నిర్వహించగా చల్లూరి కృష్ణ శర్మ, సాగరికల మంత్రోచ్చరణల మధ్య ఘనంగా జరిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఉమా రాజగౌడ్, రామకృష్ణ గౌడ్, అశోక్ గౌడ్, లక్ష్మీనారాయణ గౌడ్, శేఖర్ గౌడ్, గిరి, సంజీవరావు, శ్రీనివాస్ గౌడ్, రాజగౌడ్, పాపగౌడ్, యాదగౌడ్, సుధాకర్ గౌడ్, పెంటమ్మ, యాదమ్మ సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
నమో బలకరణాయ నమో బలాయ నమో బలప్రదనాయ నమో సర్వభూతదమనాయ.